డబ్బులు పడినోళ్ళు.
ఆ కార్యకర్తలు డబ్బులు పడ్డోళ్ళు వాళ్ళతో వాళ్ళు వచ్చేసి అసలు మీరు చాలా సంతోషం అయ్యా, మేము మా జీవితం చాలా ప్రశాంతంగా ఉందయ్యా అని చెప్పేసి వాళ్ళు అవసరమైతే వచ్చి కావులు ఇచ్చుకుని ఓ ఫోటోలు దిగేసి, మీరు వచ్చాక మా జీవితాలు బాగుపడిపోయినాయి అయ్యా, మీరు బాహుబలి అయ్యా అని చెప్పేసేసి వాళ్ళని కూర్చుని కావులించేసేసుకుని దీన్ని మన పేపర్లు, మన టీవీలు, మన యూట్యూబ్లు, మనకు సంబంధించిన వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, వాటిట్లో వేసుకుని అసలు ప్రజలు ఎంత సంతోషంతో ఉన్నారో, ఇది కదా ప్రభుత్వం అంటే, ఇది కదా మంచి ప్రభుత్వం అంటే అని చెప్పేసేసి మన వాటిట్లో పబ్లిసిటీ చేసుకుంటే మిగతా వాళ్ళకు కూడా అదే నోటిఫై అవుతుంటుంది.
హ్మ్. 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 సోషల్ మీడియా. హ్మ్. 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 కానీ ఒకటి సార్, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసినవి చెప్పుకోలేక మనం ఓడిపోయామన్నారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసినవి చెప్పుకొని మరి jagan ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు కూడా చేసినవి చెప్పుకోవడానికి రెడీ అవుతున్నారు. చెప్పుకున్నా ఓడిపోతున్నారు, చె- చెప్పుకోకపోయినా ఓడిపోతున్నారు. కానీ ఇప్పుడు మొదటి నుంచే అంటే ఆ, ఆయన మొదటి నుంచి మొదలెట్టలేదు అనుకోండి చెప్పుకోవడం, ఆ, జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ లో మొదలెట్టు, ఈయన ఇప్పటి నుంచే మొదలు పెడుతున్నారు. అంటే ఇది ఈ స్ట్రాటజీని ఎలా చూడాలి?
ఇది స్ట్రాటజీ కాదు, అది ఏంటంటే అదొక విచిత్రంగా ఉంటుంది. పక్కన ఉండే ఈ గ్రూపులు ఇస్తాయి. ఫస్ట్ ఇక్కడ మనం నేల విడిచి సాము చేస్తున్నాం. నేను మొట్టమొదటి నుండి చెప్తున్నా, రాష్ట్రంలో ప్రజల ఆకాంక్ష డిఫరెంట్, మనం అది పట్టించుకోవట్లేదు. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఇప్పటికీ వలసలకి ప్రధాన నగరాలకే పోతున్నారు యువత.